హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చాలా టేస్టీగా ఉండే గులాబ్ జామున్స్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అది కూడా ఎలాంటి పిండి యూస్ చేయకుండా, అలాగే మనము కోవా అవన్నీ వేస్తాం కదా, అవి కూడా ఏమీ వాడకుండా సింపుల్గా ఒకటే ఇంగ్రీడియంట్తో ఇలా సాఫ్ట్గా వచ్చే గులాబ్ జామ్స్ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా, లోపల జ్యూసీగా చాలా బాగుంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. సో చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మనకి రెగ్యులర్ గులాబ్ జామున్స్ కన్నా ఇవి కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటాయండి. డెఫినెట్గా ట్రై చేయండి. వీటి కోసం ఫస్ట్ మనము ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నేను ఇందాక చెప్పాను కదా మీకు రవ్వ యూస్ చేస్తున్నాను అని. రవ్వ ఇదే అండి మెయిన్ ఇంగ్రీడియంట్ మనకి. ఇది మన మామూలు బొంబాయి రవ్వ కాదు. మనం రెగ్యులర్గా మనం ఉప్మా వేసుకుంటాం కదా, ఆ రవ్వ కాదండి. మనకి ఇది పేని రవ్వ అని దొరుకుతుంది. ఆ పేని రవ్వ ఇది. సో మీకు ఇక్కడ నేను పైన చికోరి రవ్వ అని కూడా దొరుకుతుంది. నేను మీకు పైన రాసి చూపిస్తాను, అది ఆ స్పెల్లింగ్తో సహా మీరు అది సెర్చ్ చేయండి, ఎక్కడైనా షాప్లో దొరుకుతుంది ఈ మధ్యన. సో అది పేని రవ్వ లేదంటే చికోరి రవ్వ, ఆ రవ్వని యూస్ చేసి చేస్తున్నాను. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. మీరు బొంబాయి రవ్వతో చేస్తే మీకు అంతగా మంచిగా రావండి, ఎందుకంటే ఆ రవ్వ కొద్దిగా లావుగా ఉంటుంది కదా, ఇది చాలా ఫైన్గా ఆ రవ్వ కన్నా ఇంకా సన్నగా ఉంటుంది కాబట్టి ఆ రవ్వ యూస్ చేస్తున్నాను. సో చూసారు కదా, నెయ్యి వేసి మంచిగా ఒక ఐదు లేదా ఆరు నిమిషాలు మంచిగా ఫ్రై అయిన తర్వాత అదే కప్పుతో ఒక రెండు కప్పుల పాలు తీసుకోవాలి. ఫస్ట్ ఒక కప్పు మొత్తం వేసాను. వేసిన తర్వాత మంచిగా ఇలా కలిపేసుకున్న తర్వాత రెండవ కప్పు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంచిగా కలుపుకోండి, ఉండలు లేకుండా. చూసారు కదా, మీరు ఉండలు లేకుండా మీ నిదానంగా కలుపుకుంటే మనకు అసలు ఉండలు పట్టదు. ఒకవేళ మీకు పొరపాటున ఉండలే వచ్చాయనుకోండి, కొంచెం ఇలా పాలు వేసి మళ్ళీ స్మూత్గా కొంచెం బలం యూజ్ చేసి ఇలా మెత్తగా ఒత్తేసుకుంటూ మనము చేస్తే అసలు ఉండరాదండి. ఒకవేళ మీకు ఉండ ఉండగా అనిపించింది అనుకోండి, స్టవ్ బంద్ చేసి కడాయి పక్కన పెట్టుకొని మంచిగా స్మూత్గా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ స్టవ్ ఆన్ చేయండి. అలా చేసినా మీకు ఉండలు పట్టదు. సో చూసారు కదా, అది మొత్తం రెండు కప్పులు వేసి మంచిగా ఇలా కలుపుకొని గిన్నెకు అంటకుండా అలా వచ్చేంత వరకు కలిపేసుకొని స్టవ్ బంద్ చేసుకొని ప్లేట్కి కొద్దిగా నెయ్యి రాసేసి ఈ పిండినంతా అందులో వేసేద్దాము. మనకి పాలు వేసిన తర్వాత ఇంకెక్కువ టైం పట్టదండి, ఒక రెండు నిమిషాల్లో మనకి దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి ఎంత టైం పడుతుందో అని అనుకోవద్దు. జస్ట్ ఒక రెండు మూడు నిమిషాల్లో అలా దగ్గరకు వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా ప్లేట్లోకి వేసుకొని కంప్లీట్గా చల్లారనిద్దాం. ఇది కంప్లీట్గా పక్కన పెట్టుకొని చల్లారుతుంటుంది. ఈలోపు మనము చక్కెర పాకం రెడీ చేసుకుందాము. మనం ఎలా అయితే గులాబ్ జామ్కి చక్కెర పాకం చేసుకుంటామో అదే విధంగా చేసుకోండి. మనకి ఎక్కువ తీగ పాకము అవన్నీ ఏమీ అవసరం లేదు. జస్ట్ మీరు నార్మల్గా గులాబ్ జామ్కి ఎలా అయితే చేసుకుంటారో అలా చేసుకోండి. ఇక్కడ సేమ్ అదే కప్పుతో నేను ఒక కప్పు షుగర్ వేసుకొని అదే కప్పుతో హాఫ్ వాటర్ వేసుకున్నాను. సేమ్ అదే కప్పు, ఆ కప్పు నీళ్ళు పోసుకొని మంచిగా సేమ్ మీకు ఎలా అయితే గులాబ్ జామ్ మనకు పాకం పడతారో అలా మరలిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని ఇంకా పక్కన పెట్టుకుందాము. ఇది పక్కన పెట్టుకొని మనం ఇప్పుడు మన పిండి ఉంది కదా, దాన్ని రెడీ చేసుకుందాం. సో చూసారు కదా, ఇప్పుడు ఇది మన పిండి అంతా కంప్లీట్గా చల్లారింది. దీంట్లో ఒక స్పూను పాలపొడి, ఇది జస్ట్ మనకి బైండింగ్ కోసమే అండి వేస్తున్నాను అంతే. ఒక స్పూను పాలపొడి వేసి మంచిగా నీట్గా ఒత్తేసుకోండి మంచిగా. ఇప్పుడు మీకు ఒకవేళ ఇప్పుడు మీకు ఇంకా కొద్ది కొద్దిగా ఉండలు కనిపిస్తుంది అనుకోండి, ఇలా చేతికి కొద్దిగా నెయ్యి రాసుకుంటూ మంచిగా ఇలా గోధుమ పిండి తడిపినట్టుగా బాగా తడిపేసుకోండి. అప్పుడు మనకి ఉండలన్నీ పోతాయి. అలా మంచిగా తడిపేసుకొని చూసారు కదా, మంచిగా పిండిలాగా ఎంత ముద్ద పిండిలాగా అయిపోయిందో. ఇప్పుడు దీన్ని మంచిగా రౌండ్గా మీరు గులాబ్ జామ్ సైజులో బాల్స్ చేసుకోండి. సో చూసారు కదా, అస్సలు ఇది కొంచెం కూడా క్రాక్ అనేది రాదండి. మీరు సో స్మూత్గా అసలు ఎంత నీట్గా వస్తుందో. మీకు పిండి కూడా అక్కడక్కడ క్రాక్ పడుతుంది, కానీ ఈ రవ్వతో చేస్తే మాత్రం చూసారు కదా ఎంత స్మూత్గా వచ్చిందో, అలా స్మూత్గా వస్తుంది. సో చూసారు కదా, ఇలా అన్ని బౌల్స్ చేసుకున్నాను. ఒక్క కప్పుకి ఇన్ని ఇంత క్వాంటిటీ అయ్యిందండి నాకు గులాబ్ జాములు. సో చాలా క్వాంటిటీ వస్తాయి. అలాగే చూస్తారు కదా, స్మూత్గా ఉంది, ఎక్కడ క్రాక్ లేకుండా చాలా స్మూత్గా నీట్గా వస్తాయి. సో చూసారు కదా, ఇలా అన్నీ చేసుకొని రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనము కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఫ్రై చేసుకుందాం. మనకి గులాబ్ జామున్స్ ఫ్రై చేసుకోవాలి అంటే ఫస్ట్ మనము ఆయిల్ మంచిగా నిండగా మునగాలి. అలాగే నూనె ఎక్కువగా కాగొద్దండి. ఇది మాత్రం ఈ రెండు టిప్పులు మీరు ఫాలో అవుతే మీకు గులాబ్ జామ్స్ అనేటివి క్రాక్ రాకుండా మంచిగా వస్తాయి. సో చూసారు కదా, ఫస్ట్ ఒకటి వేసుకొని చెక్ చేసుకోండి, మీకు ఇన్ కేస్ ఏమన్నా క్రాక్ వస్తుందా, ఏమన్నా పగిలిపోతున్నాయా అని చూసుకొని తర్వాత మిగతా అన్నీ వేసుకొని ఇలా మంచిగా ఎర్రగా ఫ్రై చేసుకోండి. సో చూసారు కదా, నీట్గా ఇలా ఎంత బాగా వచ్చాయో. ఇలా అన్నీ ఫ్రై చేసుకొని అన్నీ ఫ్రై చేసుకుందాం. అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత పాకంలో వేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. సో చూసారు కదా, ఇలా అన్నీ రెడీ అయిన తర్వాత మనం పాకం ఒకవేళ మీకు చల్లారింది అనుకోండి, మళ్ళీ వేడి పెట్టుకోండి. కొద్దిగా వేడి పొగొచ్చేంత వరకు వేడి పెట్టుకొని ఈ గులాబ్ జామ్స్ అన్నీ వేసేసుకొని మూత పెట్టుకొని మినిమం ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే మనకి నీట్గా మనకి ఆ గులాబ్ జామ్స్ అన్నీ బాగా రసం పీల్ పీలుస్తుంది. కాబట్టి ఒక అర్ధ గంట అయినా అలా మూత పెట్టి ఉంచుకుంటే సో చూసారు కదా, ఇలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయండి. డెఫినెట్గా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.